Revanth Reddy పోతాడు, పొంగులేటి పోతాడు అని ఎవరు ktr ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఈయన పోతాడా ఆయన పోతాడా ఆయన ఆలోచించుకోవాలి. పోయిన పోయిన ఇంకేమో ఇంకే ఎక్కడికి పోవాలి కాదు. ఏడబడగొట్టి జనం నవంబర్ 30 తారీఖు నుంచి 30 తారీఖు నాడు ఓటింగ్ గుంజితే 3 తారీఖు నాడు వెళ్ళిపోయినారు. మళ్ళీ మీరు పోతారంటే ఈ లొటపేట పేదలకు నాకు కాశపడ్డట్టు మీకు ఈ ఏడక అధికారం వస్తుంది? revanth reddy గారిని కదిలించే దమ్ముందా? మీరు పోయి మోడీ చుట్టూ గిరగిర గిరగిర తిరిగి, లేకపోతే అమిత్ చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎట్లా చేసి కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ చేయండి, మేము మళ్ళీ అధికారానికి వస్తాం అనేది ఒక దురుద్దేశమైన ఆలోచన మీకుంటే అది మీ కర్మ. మేము ఎవరు కూడా బాగు చేయలేడు. మీరు 10 ఏళ్ల దుర్మార్గమైన పాలన, మీ 10 ఏళ్ల పాలన ప్రజలు తిరస్కరించారు. ఎవరి మేలు చేసారు మీరు? ఎవరి మేలు చేసారు? ఎవరు నిలబెట్టిర్రు? ఇవాళ ప్రజలు అన్నమరావు చెందిన పరిస్థితికి వచ్చి మీ పాలన మీరు మీ శరగాలే telangana ను ముంచిండ్రు, దాచిండ్రు, దోచిండ్రు, దోచిర్రు, దాచిండ్రు. ఇవాళ ముఖ్యమంత్రి గారు పట్టుకొని, రెవెన్యూ మినిస్టర్ గారు పట్టుకొని మీరు ఎక్కడెక్కడ బినామీ పేర్ల మీద భూ కబ్జా చేసిండ్రో అన్నీ కూడా బయటకు వస్తాయి. మీరు జైలు పోతారా, ఇంట్లో పాడుకుంటారా, ఇంటి అనుకుంటారా మాకు తెలియదు అది. కానీ మీరు చేసిన దుర్మార్గమైన అరాచకం ఏదైతుందో ఈ అరాచకాన్ని ప్రజలు ఇంకా సహించలేరు. మీరు రైతుల ముసుగులో మొన్న లక్షల దాడి చేయించడం జరిగింది. ఆ దాడి మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కనుక ఎగబడితే మీకు పులుసు కూడా దొరకది. ఖబర్దార్. ఇవాళ revanth reddy దించేద్దాం మీకుందా? పొంగులేటి దించే అవకాశం మీకుందా? ఆ మాట అనేది నైతిక కూడా మీకు లేదు. మీ బావ ఒక దిక్కు, మీ బావ ఏమంటాడు, రైతులు ఏది గాలి దీపం పెట్టు, మీరు గాలి దీపం అయినరు. మీ బతుకులు, మీ రాజకీయ జీవితాలు గాలి దీపాలైనాయి. కానీ telangana ప్రజానికం కాలే. మీరెవరు telangana ప్రజల దగ్గర పోలే. మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయిన కాడ నుండి revanth reddy గారు ఒక్కనాడు ఇంట్లో ఉన్న సందర్భాలు లేవు మనకు. ఎప్పుడు ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజా సంక్షేమం కోసం ఉన్నారు, పేదల కోసం ఉన్నారు, బీదల కోసం ఉన్నారు, రైతాంగం కోసం ఉన్నారు. ఇవాళ ఒక్క ఈ నియోజకవర్గంలో 400 కోట్ల రూపాయలు మాపైంది. మీరేం చేసారు?
1,00,000 రూపాయలు మాపని చెప్తే 4 సార్లు చేస్తే అది వడ్డీ కూడా సరిపోలేదు. మా దగ్గర ఇవాళ ఈ రాష్ట్రంలో వెనక ముందు కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా ఆ రైతు మాఫీ ఏదైతుందో తప్పకుండా చేసి తీరుతాం. అదేవిధంగా రైతు భరోసా అతి తొందరగా ఇవ్వడానికి మా ప్రణాళిక సిద్ధమైనవి. ఇవాళ మీరు ఏనాడు పేదవారు ఇంటికి పోరే, ఏ సర్కారు వచ్చినా ఏమనుకున్నది, మాకు ఇల్లు కట్టిస్తారు కూడా మీ ఇల్లు కాదు కదా, బొందలు గడ్డ కట్టించింది మీరు. అందుకనే మిమ్మల్ని తీసి బొందల పాతరేసించడం. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతారు మీరు. ఆ మాట్లాడే నైతిక హక్కు కూడా మీకు లేదు. నీకు నువ్వే మురుస్తావు, నీ బావకు బావ మురుతాడు, పొట్టు పొట్టే మురుతుంది, తౌడు తౌడే మురుతుంది. ఈ కథ ఉంది మీది. కనుక మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఆ ఢిల్లీ కోసమే ప్రదర్శన చేసి ఆ మోడీని అమిత్ షాను పట్టుకొని దండం పెట్టి మేం చేసిన అరాచకాలకు, మేం చేసిన దోపిడీకి, మేం చేసిన భూ కబ్జాలకు, మేం చేసిన బినామీ కబ్జాలకు మమ్మల్ని ఏదో కిరికిరి అయినట్టుంది, చట్టం ఏమో చేసినట్టుంది, కనుక మమ్మల్ని కాపాడమని ఆడిపోయి ప్రదర్శన చేసే పరిస్థితి ఉంది మీరు. ఇవాళ మీరు telangana ఏర్పడిన నాడు మీ ఆస్తులని ఇవాళ ఇప్పుడు మీ ఆస్తులని ఒక్కసారి నీకు నీతి నిజాయితీ ఉంటే telangana ప్రజల మీద ఏమాత్రం నువ్వు విశ్వాసం ఉంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మంత్రి మీ బతుకులు ఎట్లా ఉండరు, ఇవాళ మీ బతుకులు ఇయ్యాలి ఎట్లా ఉండరు చెప్పండి.
Subscribe us and press the bell icon for more interesting updates.